హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చెప్పాం కదండి ఫర్నిచర్ తీసుకున్నాం అనేసి. సో ఒక చిన్న ఇంట్లో ఫర్నిచర్ని ఎలా నీట్గా చక్కగా పెట్టుకున్నాము, చూడగానే చాలా అందంగా ఉండడానికి, అలాగే ఇంట్లో ఎవరు వచ్చినా కానీ చాలా బాగుంది అనే విధంగా సింపుల్గా అండి ఒక చిన్న ఇంట్లో చక్కగా ఏవి ఎక్కడ ఉండాలో అలా చక్కగా మేము సర్దుకున్నాం అనమాట. సో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి సోఫా అండి. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మనం చాలా తక్కువ బడ్జెట్లో తీసుకున్నామండి. సో ఇదైతే చక్కగా చాలా బాగుంది. కొంచెం నీట్ గా అనేది లైట్ గా పెయింటింగ్ వేసి రఫ్ చేసామన్నమాట. సో చాలా చక్కగా నీట్ గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ పిల్లో అనమాట. ఈ పిల్లో కవర్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. సో చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది, చాలా నాకు నచ్చింది అనమాట. సో ఈ టూ పిల్లోస్ వచ్చాయి అనమాట, చాలా బాగుంది. అంటే కూర్చోడానికి ఎంట్రన్స్ లో ఇలా మనకి ఎంట్రన్స్ నుంచి ఇలా ఇలా ఎంట్రన్స్ నుంచి రాగానే చక్కగా కూర్చోపెట్టడానికి ఈ ప్లేస్ అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో ఇంట్లో వెళ్ళగానే జస్ట్ కూర్చుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ లెంతీగా లోపలికి వెళ్ళి కూర్చోకుండా జస్ట్ ఇక్కడ కూర్చుంటే చాలా బాగుంటది. అండ్ ఎందుకు ఇక్కడ స్పెషల్ అంటే సో ఇక్కడ టీవీ ఉంది అనమాట. సో ఇలా కూర్చొని టీవీ చూస్తారు చాలా మంది వచ్చి మాట్లాడుకున్న టీవీ చూస్తూ టైం పాస్ అనేది చాలా అవుతుంది. సో అందుకని నేను ఇక్కడ వేసాను అనమాట. సో ఇక్కడ సోఫా వేసాను కదా, సో ఎక్కువ మెంబర్స్ వస్తే చాలా కన్వీనియంట్ గా ఉండాలి కాబట్టి సో దీనికి ఆపోజిట్ గా టూ టూ చైర్స్ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ కూర్చోవచ్చు అనమాట టూ మెంబర్స్. సో అందరూ ఒకే రూమ్ లో ఒక చిన్న రూమ్ లో ఒక టెన్ మెంబర్స్ వచ్చినా కూర్చోడానికి ఫ్రీగా ఉంటుంది అనేసి టూ చైర్స్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కూలర్ అనమాట. సో సమ్మర్ లో మాత్రమే యూజ్ చేస్తామండి, మిగతా టైంలో ఇలా క్లాత్ వేసేసి మూసేస్తాం. ఎందుకంటే డస్ట్ ఇట్లా ఏమైనా వెళ్తే ఖరాబ్ అయిపోతుంది. సో మనం ఎక్కువ సమ్మర్ లో ప్రతి సమ్మర్ లో యూజ్ చేస్తాం కాబట్టి ఇది చాలా భద్రంగా దాచుకున్నాను అనమాట. సమ్మర్ లో యూజ్ చేస్తాను. సో ఇది ఖాళీ ప్లేస్ అనమాట. సో పిల్లలు ఆడుకోవడానికి కానీ టాయ్స్ తో కానీ ఇంకెవరైనా వచ్చిన మా రిలేటివ్స్ అందరూ కింద చక్కగా సాప్ వేసుకుని అందరు కూర్చొని స్నాక్స్ తింటూ అలా టీవీ చూస్తూ కూర్చుంటామండి. సో మా అత్త మామ ఎవరు వచ్చినా సోఫాలో కానీ చైర్స్ లో సరిపోతుంది. సో మిగతా అందరూ వచ్చేసి ఇలా లైన్ గా కూర్చుని ఆడుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము చెప్పాము కదండి కిటికీ అనమాట. సో కిటికీకి ఇట్లా నేను టూ కర్టన్స్ వేసాను. సో నాకు ఓన్లీ ఒక కర్టన్ దొరకలేదు, సో అందుకని కలర్ డిఫరెంట్ గా ఉంటుందని చెప్పేసి టూ టూ కలర్స్ తీసుకున్నాను అనమాట. కర్టన్స్ కి చాలా చక్కగా సరిపోయింది. సో ఇంకొక రూమ్ ఉందండి, అది చూపిస్తాను. సో ఈ రూమ్ లో వచ్చేసి బెడ్ అనమాట. సో బెడ్ మీద నేను కవర్స్ చాలా నీట్ గా సెట్ చేసుకుంటానండి. ఎందుకంటే ఫస్ట్ పిల్లలు ఉంటారు కాబట్టి మనకి అంతా పీకేసి ఎక్కడెక్కడంతా వేసేస్తూ ఉంటారు. సో ఎప్పటికప్పుడు నీట్ గా జస్ట్ ఇలా సర్దుకుంటూ ఉంటే మనకి అంత ఎక్కువ పని అనిపించదు, చూడడానికి చక్కగా ఉంటది. సో ఇది కూడా వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను అండి, చాలా బాగుంది బెడ్షీట్ అనమాట. టూ పిల్లోస్ వచ్చాయి, కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది.
బ్లూ అండ్ వైట్ వచ్చేసింది, బాగుంది. ఫ్లవర్స్ గా చూడడానికి చాలా చక్కగా ఉంది. అండ్ ఇది కూడా ఎప్పటికప్పుడు నీట్ గా పెట్టుకునేస్తే మనకి పని అనేది చాలా తక్కువ ఉంటది. అండ్ దీనికి ఆపోజిట్ లోనే చైర్ అనమాట. సో మా అత్త గానీ మా మామ గానీ వచ్చి ఇక్కడ లంచ్ చేస్తారు. సో ఇది వచ్చి మేము డైనింగ్ టేబుల్ కింద యూజ్ చేస్తాము. సో డైనింగ్ టేబుల్ కింద ఎందుకు ఏమి పెట్టలేదని మీకు డౌట్ రావచ్చు. సో నాకు ఆల్రెడీ టూ కిడ్స్ ఉన్నారు కదండి. సో దానివల్ల ఈజీగా పైకి ఎక్కేసి ఇవన్నీ కింద పడేస్తారు. సో అందుకని పెట్టలేదు. వాళ్ళు వచ్చి లంచ్ చేసేటప్పుడు కానీ డిన్నర్ చేసేటప్పుడు మాత్రమే నేను వచ్చి ఇక్కడ పెడతాను అనమాట. సో దానివల్ల నాకు ఏంటంటే క్లీనింగ్ అనేది చాలా తగ్గుతుంది, నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. లాస్ట్ వీడియోలో వచ్చేసి యాభై వేలకే ఇల్లు కట్టాము అని చెప్పాము కదండి. అది మాకు కమెంట్స్ చేశారు ఎలా ఏ విధంగా అనేసి. సో అది నేను ఇప్పుడు చెప్తాను అనమాట ఏ విధంగా అనేసి. సో మెయిన్ వచ్చేసి మాకు ఇక్కడ పెయింట్ అనమాట. సో పెయింట్ ఉంది కదండి, ఒక సరౌండింగ్ రూమ్ కి ప్లస్ ఈ స్టిక్కర్స్ కి పెయింట్ వేయడానికి వచ్చేసి మాకు ఫోర్ టు ఫైవ్ థౌసండ్ అడిగారండి పెయింటింగ్ వేయడానికి. సో మేమేం చేసామంటే ఎవరు వెళ్ళకుండా నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి పెయింట్ వేసాము. అలాగే ఈ స్టిక్కర్స్ కూడా మేము ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకొని చాలా చక్కగా నీట్ గా ఉంది ఫ్లవర్స్ అని మేమే ఆర్గనైజ్ చేసుకున్నాం అనమాట. సో మాకు ఈ పెయింట్ అయితే ఫోర్ థౌసండ్ వరకు అయితే మాకు తక్కువ పడిందండి. సో మేము వేసేందుకు ఏమైందంటే ఫోర్ థౌసండ్ అనేది మాకు మిగిలిపోయింది. నెక్స్ట్ సో నెక్స్ట్ వచ్చేసి ఈ డోరు కిటికీస్ తీసుకున్నామని చెప్పాము కదండి. సో ఈ డోర్ వచ్చేసి మాకు ఫిట్ చేయడానికి ఫోర్ టు ఫైవ్ థౌసండ్ అడిగారు. సో వీటితో పాటు ఒక ఇంకో వ్యక్తి రావాలి. సో మా హస్బెండ్ వచ్చేసి తనే హెల్ప్ చేశారనమాట. వీటిని అన్నిటికి హెల్ప్ చేస్తూ హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వల్ల మాకు ఒక టూ థౌజండ్ అనేది సేవ్ అయింది. పర్ డే వచ్చి థౌసండ్ అడిగారండి. సో మాకు టూ డేస్ పట్టింది మొత్తం ఫినిషింగ్ కి. సో మా హస్బెండ్ చేయడం వల్ల టూ థౌజండ్ అనేది సేవ్ అయింది. అండ్ ఇంకొకటి అంటే మెయిన్ చాలా ఇంపార్టెంట్ టైల్స్ అనమాట. సో ఈ టైల్స్ కి అయితే మాకు three days to five days పట్టిందండి ఈ టైల్స్ వేయడానికి. సో కటింగ్ కిను దీనికి హెల్పింగ్ ఇంకొకరు అడిగారు, కటింగ్ కి ఇంకొకరు హెల్ప్ అడిగారు. సో హెల్ప్ ఏమొద్దు మా హస్బెండే చేస్తాను అనేసి అంటే సో తానే మొత్తం ఈ టూ త్రీ డేస్ మొత్తం పట్టిందండి టైల్స్ వేయడానికి. సో అక్కడ మాకు ఒక సిక్స్ థౌజండ్ అనేది సేవ్ అయ్యింది. అండ్ ఇంకొకటి మెయిన్ చాలా ఇంపార్టెంట్ అంటే హౌస్ అండి. ఈ హౌస్ ఒక రూమ్ వేయడానికి మనకి మాక్సిమం మనకి ట్వంటీ డేస్ పట్టింది. అంటే చాలా ఎక్కువ అనిపించచ్చు, కానీ ఏంటి అంటే టెన్ డేస్ లో అయిపోతుంది. ఒక మేస్త్రిలో ఒక పర్సన్ కావాలి, దానికి వచ్చేసి డైలీ థౌసండ్ రూపీస్ అడిగారండి. థౌసండ్ అంటే ట్వంటీ డేస్ కి ట్వంటీ థౌసండ్ అవుతుంది. మా హస్బెండ్ ఏం చెప్పారంటే వద్దు మనమే చేసుకుందాం మన ఇల్లే అనేసి తనే చేసుకున్నాడు. సో అక్కడ అమౌంట్ అనేది అవుతుంది. సో ఆ ట్వంటీ థౌసండ్ మనమే ఇన్వాల్వ్ చేసుకుంటే ఆ ట్వంటీ థౌసండ్ అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ మా హస్బెండ్ అన్ని ఇన్వాల్వ్ అయ్యి తనే చేశాడనమాట. సో అలా చేయడం వల్ల మాకు maximum four forty to fifty thousand అనేది చాలా అమౌంట్ అనేది సేవ్ అయింది. సో మా ఇన్ ప్రతి ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కదండి. సో ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో అందరు ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటే చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. So fifty to one lakh వరకు సేవ్ అవ్వచ్చు. అలాగే అమౌంట్ తో మనం ఇంకేమైనా ఫర్నిచర్ కానీ ఇంకా ముందుగా ఏమైనా ఫ్యూచర్ యూజ్ చేసుకోవచ్చు అని నా అభిప్రాయం. మీకు సో మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని అనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much friends.